నమస్తే ఫ్రెండ్స్, తక్కువ బడ్జెట్లో పెద్ద ఇళ్ళ గురించి చూస్తున్నారా? అయితే ఇవాళ మీ ముందుకు 167 sq yrds లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ తీసుకురావడం జరిగింది. G+1 కూడా పర్మిషన్ ఉంది. గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం కంప్లీట్ చేసిస్తున్నారు. 2 BHK వస్తుంది. ముందర 30 feet road ఉంది. Under ground drainage, street light, పార్కులు అన్ని ఉన్నాయి. స్విగ్గీ, జొమాటో, క్యాబ్లు, ఆన్లైన్ సర్వీస్ కూడా అన్ని వస్తాయి. మీరు ఏ బ్యాంకు నుండి అయినా 80 to 90% bank loan వస్తుంది ప్రాపర్టీకి. క్లియర్ టైటిల్ మీద మీరు పైన కట్టుకున్నట్టయితే 3 BHK వస్తుందండి. మంచి డైమెన్షన్ 30 into 50 size లో ఉంటుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. లాస్ట్ వరకు చూస్తేనే మీకు అన్ని డీటెయిల్స్ వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అప్పుడు కూడా మీకు అర్థం కాకపోతే మాకు కాల్ చేయండి. మేము డీటెయిల్స్ అన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీకు ఏరియా హౌసెస్ వాళ్ళు కామెంట్ పెట్టండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ పేజ్ ను ఫాలో అవడం అయితే మర్చిపోవద్దు. ఈ ప్రాపర్టీ ఉన్న ఏరియా వచ్చేసి రీసెంట్లీ మనకు GHMC లో కూడా కలిసింది. గ్రేటర్ హైదరాబాద్ కిందకే వస్తుంది. మీరు మీ ప్రాపర్టీ సేల్ చేసుకోవాలనుకుంటే కూడా మేము ప్రమోషన్ చేసి మీ ప్రాపర్టీ సేల్ చేసి ఇవ్వడం జరుగుతుంది. దాని గురించి స్క్రీన్ పైన ఉన్న నంబర్ కి వాట్సాప్ చేయండి. స్కూల్ బస్సులు కానీ అలాగే బస్ స్టాప్ కి కానీ వాకబుల్ డిస్టెన్స్ లో ఉంటది. అడ్రస్ వచ్చేసి ఉప్పల్ మెట్రో స్టేషన్ కి 11 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటది. పీర్జాదిగూడ కమాన్ లోపలికి వస్తే మన కాచవాని సింగారం నుంచి 2 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఈ ప్రాపర్టీ ఉంటది. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా, ఎలాంటి డీటెయిల్స్ కావాలన్నా స్క్రీన్ పైన ఉన్న మా నంబర్ కాల్ చేయండి. మీకు అన్ని డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ప్రైస్ వచ్చేసి 80 లాక్స్ నెగోషియబుల్. 80 లక్షలు ఇంకా తగ్గిస్తారు.